భూ వివాదంతో నందిపేట్లో ఉద్రిక్త. నందిపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గల వ్యాన్ల అడ్డా వద్ద మంగళవారం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇబ్రహీం మనువరాలు అయిన ReshmaBegum, సాజిద్ దంపతులు SurveyNumber925 భూమిని చదును చేస్తుండగా నందిపేట్ గ్రామ వీడీసీ సభ్యులు అక్కడికి చేరుకుని చదును పనులను నిలిపివేయాలని ఆదేశించడంతో ఉద్రిక్త చోటు చేసుకుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మెయిన్ రోడ్, ఆర్మూర్ బైపాస్ మధ్యన గాక SurveyNumber925లో 1 ఎకరం 25 గుంటల భూమి గురించి తమకు అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చిందని వారం రోజుల క్రితం రేష్మా, సాజిద్ దంపతులు ప్రెస్ మీట్ ద్వారా తెలియపరిచి మంగళవారం పనులు ప్రారంభించడం, వెంటనే వీడీసీ సభ్యులు రావడం, ఉద్రిక్త ఏర్పడం లాంటి నాటకీయ పరిణామాలు సంభవించాయి. అయితే వెంటనే పోలీసులు అక్కడికి చేరుకోవడంతో వివాదానికి తాత్కాలిక విరామం ఏర్పడింది. మా మామ ఇస్మాయిల్ నుంచి మా భార్య రేష్మా బేగంకు వారసత్వంగా వచ్చిన భూమికి కోర్టు తీర్పు అనుకూలంగా రావడంతో చదును చేసే పనులు మొదలుపెట్టాం. కానీ వీడీసీ సభ్యులు పనులు ఆపాలని బెదిరించడం చట్టవిరుద్ధమని సాజీద్ ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యాజ్యంలో వీడీసీ సభ్యుల జోక్యం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ భూమి కబ్జా చేయడం లేదు, మా భూమిలో మేము రావద్దు అని వారు ఎలా ఆదేశిస్తారని దంపతులు మండిపడ్డారు. ఈ అంశంపై అధికారులు స్పందించి మా సమస్యను త్వరగా పరిష్కరించి వీడీసీ జోక్యం లేకుండా చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఎన్నో సంవత్సరాల నుండి ప్రభుత్వానికి ఇబ్రహీం వారసులకు మధ్య కోర్టులో వ్యాజ్యం నడుస్తున్నది. ప్రభుత్వానికి సంబంధించిన నూతన భవనాలు నిర్మాణం చేపట్టాలని ఆలోచన రాగానే మొదట ఇదే భూమిని అధికారులు గుర్తించి ప్రారంభ ముహూర్తం పెట్టగానే రేష్మ బేగం దంపతులు కోర్టుకు వెళ్లి పనులను ఆపేయడం, అట్టి భవనాల నిర్మాణం వేరే చోటుకు వెళ్లిపోవడం జరుగుతూ వస్తున్నది. ఉదాహరణకు రైతువేదిక, గ్రామీణ పార్క్ లాంటివి. అయితే వారం రోజుల క్రితం కోర్టు ఉత్తర్వులు తమకు అనుకూలంగా వచ్చిందని రేష్మ దంపతులు ప్రెస్ మీట్ ద్వారా తెలపడంతో ఇట్టి భూ వివాదం మళ్లీ చర్చలోకి వచ్చింది. మంగళవారం చదును పనులు చేపట్టడంతో వివాదం క్లైమాక్స్కు చేరింది. ఇప్పటికైనా జిల్లా అధికారులు జోక్యం చేసుకుని శాంతి భద్రతల సమస్య రాకుండా సమస్యను కోర్టు ఉత్తర్వుల ప్రకారం పరిష్కరించాలని మేధావులు సూచిస్తున్నారు.